Praise the Lord. నిద్ర లేచారా? దేవుడు ప్రాముఖ్యంగా ఈరోజు ఏదైనా మాట్లాడితే బాగుండును, ఆ నుండి వచ్చే ఆనందంతో, ఆ నుండి వచ్చే ఆ పరవశముతో నా డే స్టార్ట్ చేస్తే బాగుంటుంది అని మీరు చాలా ఎదురు చూస్తూ ఉన్నారు దేవుని వాగ్దానం కొరకు. దేవుడు కూడా మీ కొరకు శ్రేష్టమైన వాగ్దానాన్ని సిద్ధపరిచి ఉన్నాడు. మీరు అనుకోకండి, ఏదో మొబైల్లో స్క్రోల్ చేస్తూ ఉంటే వీడియోస్ ఇలా ఈ వీడియో కనబడింది, వింటున్నాను, చూస్తున్నాను అని అనకండి. మీరు ఇలా కూడా అనుకోవద్దు, ఏదో విన్నాను అయిపోయింది, ఇది నా కోసం కాదు, ఇది ఎవరి కొరకో అని కూడా అనుకోవద్దు. ఎందుకు అంటే దేవుడు చాలా ఖచ్చితమైన సమయంలో మనతో మాట్లాడే దేవుడు. ఇది ఎందరి చెవిన పడుతుందో, ఎందరు వింటూ ఉన్నారో, ఇది నీ గురించే, నీ బ్లెస్సింగ్స్ గురించి, నీ ఫ్యామిలీ మీదకి రాబోతున్న బ్లెస్సింగ్ ఇది. అందుకే దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. బైబిల్ గ్రంథంలో ద్వితీయోపదేశ కాండం 32:13 వచనాన్ని మనం గమనిస్తే అక్కడ వాగ్దానం రాయబడింది, భూమి యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కించెదను. అవును ప్రియ సహోదర సహోదరి, మన దేవుడు ఎవరంటే ఆయన మనల్ని ఉన్నత స్థలముల మీద ఎక్కించే దేవుడు, ఉన్నత స్థలముల మీద ఆసీనులుగా చేసే దేవుడు. ఆ ఉన్నత స్థలాలే మనలను ఆహ్వానించేటట్లు కూడా ఆయన చేయుటకు సమర్థత కలిగిన దేవుడు. ఈరోజు నాకు చాలా ఇష్టం ఈ వాగ్దానం. మీరు విశ్వసించండి. విశ్వసించువాడు కలవరపడడు జీవితాన్ని గూర్చి. విశ్వసింపకపోతే ఎన్నో కలవరాలు ఎదుర్కోవాల్సి వస్తుంది జీవితంలో. కనుక ఇది దేవుని మాట, దేవుని వాగ్దానం, దేవుని శాసనం, దేవుడి హామీ. దీన్ని మనం విశ్వసించినప్పుడు మన జీవితంలో దేనికి కలవరపడ అవసరం లేదు, అంతా ప్రభువే చూసుకుంటాడు. ఇక్కడ రాయబడింది, ఉన్నత స్థలముల మీద ఆయన మనల్ని ఎక్కిస్తాడట. ఎప్పుడు? ఆయనకి ఇష్టంగా మనం జీవించినప్పుడు, ఆయనకి మనం ఇష్టంగా ఉన్నప్పుడు దేవుడు ఎప్పుడు కూడా మనకు శ్రేష్టమైనదే ఇస్తూ ఉంటాడు. చాలామంది దేవుని వాక్యంలో రాయబడినట్లుగా అనుకుంటారు, ఎందుకండి మాకున్నంతలో చాలు, మాకున్న బ్లెస్సింగ్స్ చాలు, ఇందులో మేము మంచిగా నమ్మకంగా బ్రతికితే చాలు అంటూ బ్లెస్సింగ్స్కి వాళ్ళ లైఫ్కి కొన్ని బౌండరీస్ గీస్తూ ఉంటారు, ఇక్కడి వరకు చాలే అన్నట్లు.
కానీ దేవుడు అది ఇష్టపడట్లేదు. అంచెలంచెలుగా అంచెలంచెలుగా మనలను ఆశీర్వదించాలని, మనం కూడా ఎత్తుకు ఆ పై ఎత్తు, ఇంకా ఆ పై ఎత్తు, అట్లాగా దేవుడు మనల్ని దీవెనకరంగా చేయాలని కోరుకుంటున్నాడు. ఈ వాగ్దానం యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, నువ్వు ఒకవేళ ఇక్కడ ఉండొచ్చు, నిన్ను అక్కడికి దేవుడు నడిపించేటట్లుగా చేయబోతూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో దావీదు రాసిన కీర్తన 61 1-2 వచనాలు మీరు గమనించగలిగితే, ఆ సందర్భంలో దావీదు చాలా బాధల్లో ఉన్నాడు. ఆ టైంలో దేవుని సన్నిధిలో ఒక ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అయ్యా, నన్ను ఎక్కలేనంత ఎత్తైన కొండల మీదికి ఎక్కించుము, ఎత్తైన కొండ మీదికి నన్ను ఎక్కించుము. అందును బట్టి దేవుడు దావీదు కాళ్ళనంట జింక కాళ్ళ వలె మార్చి ఆయన ఉన్నత స్థలముల మీదికి దావీదుని హెచ్చించినట్లు, నడిపించినట్లు కృప చూపించాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న నీకును దేవుడు ఎత్తైన కొండల మీదికి, ఎత్తైన పర్వతాల మీదికి, ఎత్తైన స్థానములోకి వెళ్ళేటట్లుగా ఆయన కృప చూపిస్తున్నాడు నీ జీవితానికి కూడా. ఆయన పక్షపాతి కాదు. ఈ లోకంలో యేసయ్య జీవించినప్పుడు ఆయన కూడా కొండలు ఎక్కాడు, పర్వతాలు ఎక్కాడు. ఆయన మౌంటైన్ క్లైమర్, పర్వతాలను కొండలను ఎక్కిన దేవుడు తన తండ్రితో సహవాసం కొరకు ఆయన ఏ పర్వతాలను ఎక్కాడు? మనం బైబిల్లో కనుక గమనిస్తే ఆయన కొండలు పర్వతాలు ఎక్కారు. అయితే అక్కడ రూపాంతర కొండ మీద మనం గమనిస్తే, రూపాంతర కొండ మీద యేసయ్య రూపాంతరం చెందినప్పుడు ఏలియా హానోకు వారితో యేసయ్యతో మాట్లాడినప్పుడు యాకోబు, పేతురు, యోహానులు అంటారు కదా, ప్రభు ఇది మిక్కిలి ఎంతో దైవికమైన ప్రదేశం, ఇక్కడ మనం ఉందాం అని అంటారు. మత్తయి సువార్త 17లో యేసయ్య చాలా ఉన్నతమైన లెవెల్లోకి వెళ్ళాడు. తండ్రితో సహవాసం చేయటం ద్వారా ఎత్తైన కొండల మీదకి, ఎత్తైన స్థలం మీదకి, ఎత్తైనటువంటి పర్వతాల మీదకి ఎక్కుట ద్వారా. ఆమేన్. ఇవాళ మనం కూడా బైబిల్లో మన పితరులు కూడా మనం మోషేని గమనిస్తే, మోషే సీనాయి పర్వతం మీదికి వెళ్ళినప్పుడు 40 రాత్రింబగలు దేవుని ముఖాముఖిగా చూసి గడిపినప్పుడు అక్కడ ఆజ్ఞలను, ధర్మశాస్త్రాన్ని, రాతి పలకలను, దేవుని కట్టడలను పొందుకుంటాడు, ప్రజలందరికీ చెప్తాడు. అంతేకాకుండా మోషే మరో సందర్భంలో ఆయన హోరేబు పర్వతమును ఎక్కినప్పుడు కూడా అక్కడ దేవుని పిలుపును మొట్టమొదటిగా ఆయన పట్ల దేవునికి ఉన్న ప్రణాళిక, సంకల్పం ఏంటో, చిత్తం ఏంటో క్షుణ్ణంగా అక్కడ తెలుసుకుంటాడు. ఎంత బ్లెస్సింగో కదా. ఇవాళ మీరు నేను కూడా ఎందుకు మనం స్ట్రక్అప్ అయి ఉండాలా? మనం కూడా ఆత్మీయంగా ఉన్నత స్థలముల మీద, ఉన్నత అనుభవాల మీద, ఉన్నత శ్రమలలో, ఉన్నతమైనటువంటి దేవుని చిత్తానుసారమైనటువంటి మార్గములలో మనం కూడా ఎక్కాలి, నడిపించబడాలి. మనం ఎక్కవలసిన పర్వతాలు ఏంటి?
మనకి పర్వతాలు ఎక్కటం వలన ఏం కలుగుతుంది? బైబిల్లో మనం గమనిస్తున్నట్లయితే పక్షిరాజు కూడా ఉన్నత స్థలాల్లో ఉంటుంది. పక్షులకు దేవుడు అంత శ్రేష్టమైన జీవితాన్ని దయచేశాడు. బైబిల్లో మనం చూస్తున్నప్పుడు అబ్రహాము, ఏలియా, కాలేబు, ఇంకా కొంతమంది ఉన్నారు. వారు కొండలెక్కారు, పర్వతాలు ఎక్కారు, ఉన్నత అనుభవాల్లో వెళ్ళి గొప్ప గొప్ప విజయాలు పొందారు. ఈరోజు నువ్వెందుకు స్ట్రక్ అప్ అయ్యావు? వారి వలె, దావీదు వలె, మన పితరుల వలె మనం కూడా కొండలను, ఎత్తైన స్థలములను, పర్వతాలను ఎక్కవలసిన వారమై ఉన్నాం. ఎక్కించు దేవుడు మనతో ఉండగా ఉన్నత స్థానాల్లోకి మనం ఎందుకు వెళ్ళకూడదు? మనం ఎందుకు ఎక్కకూడదు? చెయ్యి, ప్రయత్నం చెయ్యి. ఈరోజే అడుగు ముందుకై ధైర్యం తెచ్చుకో. ఎక్కించే దేవుడు మనతో ఉన్నాడు. గొప్ప విజయాలు మన కొరకు ఎదురు చూస్తున్నాయి. ఉన్నత స్థలాలు, ఉన్నత శ్రేణులు, ఉన్నత శిఖరాలు నీ కొరకు ఎదురు చూస్తున్నాయి, నా కొరకు ఎదురు చూస్తున్నాయి. ధైర్యం తెచ్చుకొని వాగ్దానం అయ్యున్న దేవుడే మనలను ఎక్కిస్తాను అంటుండగా ఎక్కుదాం. మరొక ఎత్తైన స్థలం, మరొక ఎత్తైన స్థలం, మరొక ఆత్మీయంగా ఇంకా ఉన్నతమైన లెవెల్కి మనం వెళ్ళి క్రీస్తు కొరకు ప్రకాశించదముగాక. God bless you. ఈ మాటలు మీ వినికిడిలో దీవించబడునుగాక. ఆమేన్.